ఇప్పుడు DigiLocker 1 GB free cloud స్టోరేజీతో వస్తుంది. డిజిలాకర్లో అఫీషియల్ డాక్యుమెంట్స్ను ఆన్లైన్లో సేఫ్గా స్టోర్ చేసుకోవచ్చు. అంతే ఈజీగా యాక్సెస్ చేసి స్టోర్ చేయవచ్చు. ఫిజికల్ కాపీల లాగానే డిజిటల్ లాకర్ డాక్యుమెంట్స్ వ్యాలిడ్ అవుతాయి. అయితే ఇప్పుడు ఈ సర్వీస్ ఫ్రీ క్లౌడ్ స్టోరేజ్తో వస్తుంది. యూజర్స్ తమ ఫోన్ లేదా ల్యాప్టాప్ నుంచి ఫైల్స్, ఫొటోస్, వీడియోస్ వంటి వాటిని అప్లోడ్ చేసుకోవచ్చు. దీంతో క్లౌడ్లో సేఫ్గా స్టోర్ చేయవచ్చు. అవసరమైన చోట యాక్సెస్ చేయొచ్చు. ఫోన్ లేదా పీసీ నుంచి డేటా అప్లోడ్ చేశాక న్యూ ఫోల్డర్ను కూడా క్రియేట్ చేయొచ్చు. DigiLocker drive cloud storage claim చేసుకోవాలంటే ముందుగా DigiLocker వెబ్సైట్ లేదా మొబైల్ యాప్లో లాగిన్ అవ్వాలి. కొత్త వాళ్ళైతే అకౌంట్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత డ్రైవ్ ఆప్షన్ సెలెక్ట్ చేయగానే యాక్టివేట్ అవుతుంది. దాంతో 1 GB free cloud storage పొందొచ్చు. ఫైల్స్ స్టోర్ చేసేందుకు రైట్ సైడ్ పైన ఉన్న ప్లస్ ఐకాన్ మీద ట్యాప్ చేయాలి. న్యూ ఫోల్డర్ కోసం అయితే అప్లోడ్ ఫైల్స్ లేదా న్యూ క్రియేట్ ఫోల్డర్ సెలెక్ట్ చేయాలి. అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ లేదా ఫైల్స్ పై ఈ సైన్ కూడా చేయొచ్చు. ఎప్పుడైనా డౌన్లోడ్ చేసి షేర్ చేసుకోవచ్చు.